ఇప్పుడే మంత్రి డోలా వీరాంజనేయ స్వామి గారి వీడియో ఒకటి చూశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పేరు అనేది అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఎందుకు తీసేశారు, ఎవరో అంబేద్కర్ గారి అభిమానులు తీసేశారు, మాకే సంబంధం లేదు అని చెబుతూ అడిషనల్గా మాకు చాలా వినతులు వచ్చినాయి, అంబేద్కర్ గారి పేరు కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కువగా కనపడింది అక్కడ, అది ఇష్టం లేనటువంటి వ్యక్తులు పోయి తీసేశారు అని చెప్పి డోలా వీరాంజనేయ స్వామి గారు చెప్పడం జరిగింది. నా మనసుకి ఏమనిపిస్తుందంటే, కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఛాయలను కూడా ఈ 5 ఏళ్ళు ప్రజలు కనపడకుండా చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా వినపడకుండా చేయాలేమని భావిస్తే మాత్రం ప్రజల్లో పూర్తి స్థాయిలో మీరే ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి తెలియజేసినట్టు అవుతారు. ఉద్దాన కిడ్నీ పాయింట్ సెంటర్ను కూడా ఒకసారి చూపించాల్సిందే. ఏదైతే రిషికొండ ప్యాలెస్ని చూపించానో 5 అన్నారు కదా, రిషికొండ జగన్మోహన్ రెడ్డిది కాదు, జగన్మోహన్ రెడ్డిది కాదు, జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు అక్కడ రిషికొండ ప్రభుత్వాన్ని అని మీ అంతటా మీరే ఆ వీడియోలు చూపించి ఇప్పుడు ఈరోజు మీ దగ్గరే ఉంది, అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదు. అదొకటి. రెండోది, ఉద్దానం ద్వారా ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది ఆ బాగు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఆ ఉద్దానం హాస్పిటల్ కానీ లేకపోతే వాటర్ ప్యూరిఫికేషన్ కానీ, రెండోది ఇట్లాంటి కృష్ణా వాటర్ ఏదైతే ప్రకాశం బ్యారేజ్ని ఫ్లో అవుతున్నప్పుడు ఆ ఫ్లడ్స్ అనేది వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో కృష్ణలంక అంతా మునిగిపోతూ ఉంటుంది. దాని నుంచి బయటపడటానికి అక్కడ ఉన్న ప్రజలకి రిటైనింగ్ వాళ్ళు కట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన ప్రకాశం బ్యారేజ్ మీదకి వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో వాళ్ళకి అర్థమై ఉంటుంది, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు ఇది కట్టాడు, మనం చూసుకోలేకపోయాం ఇదని. మీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే ఆ రిటైనింగ్ వాళ్ళు కూల్చేసేయండి, ఉద్దాన కిడ్నీ సెంటర్ కూల్చేసి మీరు కొత్తగా కట్టేసేయండి. తర్వాత ఆయన అంబేద్కర్ గారి విగ్రహం ముందు అక్షరాలు పెద్దగా కనపడ్డాయి 5 అన్నారు కదా, ఇది అందరు చూడండి దయచేసి. మీరు నెట్లో కొట్టుకున్నా మీకు అందరూ తెలుస్తూ ఉంటుంది పేర్లు. మీరు ఇమేజెస్ ఓపెనింగ్ ఇమేజెస్ కొట్టుకున్నా సరిపోద్ది, అదేమో ఒక 100 ఏళ్ళు ఏం కాలేదు కదా. ఇదండి జగన్మోహన్ రెడ్డి గారి పేరు కనపడుతుందా? సేమ్ ఇది జగన్మోహన్ రెడ్డి గారి పేరు. ఇటు పక్క ఇది సేమ్ అంతే అక్షరాలతోటి అంబేద్కర్ గారి పేరు. ఇది ఇక్కడి నుంచి అంబేద్కర్ గారి సామాజిక న్యాయ మహాశిల్పం, సేమ్ అయ్యే అక్షరాలు, ఒకటే ఫాంట్, ఒకటే ఫాంట్, ఒకటే సైజు. ఇక్కడి నుంచి అంబేద్కర్ గారి సామాజిక న్యాయ మహాశిల్పం, ఒకటే ఫాంట్, మొత్తం ఒకటే సైజు. జగన్మోహన్ రెడ్డి గారిది కూడా సేమ్ అంతే సైజు ఉందండి, కనిపించిందా? జగన్మోహన్ రెడ్డి గారిది కూడా ఒకటే సైజు. ఇప్పుడు అవి తీసేశారు. కానీ ఒకటైతే వాస్తవం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది నిర్మించారని రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు.
బహుశా జగన్మోహన్ రెడ్డి గారి విలువ నాకు తెలిసి ఈ 5 ఏళ్ళలో మీరే తెలిపించవచ్చు. మీరు సచివాలయంలో అనేది ఏదో మార్చేసి ఉద్యోగస్తుల్ని దేని దానికి విడదీసి ఏదో చేయాలని ఒక ప్లానింగ్లో ఉన్నారు. దాని విలువ ప్రజలకు అర్థమైద్ది. అన్ని వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఉపయోగపడేలా మలిచాడు కాబట్టి బహుశా ఏ వ్యవస్థను మీరు కలిసినా కదిలిచ్చినా ప్రజలకు అర్థమైపోద్ది. మనం అనుకుంటాం గవర్నమెంట్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వ్యవస్థల్ని సరిచేయాలని ప్రయత్నం చేశాడు ఐదని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని రిటర్న్ బ్యాక్ తీసుకెళ్లాలంటే మాత్రం ఇబ్బందికర వాతావరణంలోకి వెళ్ళిపోద్ది. Because Jaganmohan Reddy గారు ఏ వ్యవస్థను తీసుకొచ్చినా మంచి పద్ధతిలో తీసుకెళ్ళిపోయాడు. బహుశా చంద్రబాబు నాయుడు గారికి అది బాగా ఇబ్బంది అయిపోద్ది.